ఇప్పుడు జంతికలు ఒకే రకంగా తింటే మనకి నోటికి అంత టేస్ట్ అనిపించదు కదండి. అయితే ఈసారి నేను మినపగుళ్ళతో జంతికలు చేస్తున్నాను. హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తవారు మన ఛానల్ చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్గా ఉంటుంది. అలాగే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చి మినపగుళ్ళతో జంతికలండి. దీని ప్రాసెస్ ఏంటని చూద్దామా? 1 కప్ మినపగుళ్ళు తీసుకోవాలి. ఈ మినపగుళ్ళను ఒక కుక్కర్లో వేసుకుని బాగా 2-3 సార్లు కడిగేసుకోవాలి వాటర్ వేసుకుని. ఏంటే మనం ఈ మినపగుళ్ళతో పప్పు వండిన తర్వాతే జంతికలు చేస్తాం. కడిగేసుకున్న తర్వాత 3 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ 3 కప్పులు వాటర్ మనకి ఈ పప్పుకి మినపగుళ్ళకి సరిపోతుంది. ఏంటే ఇంకా కొద్దిగా వాటర్ కూడా ఉంటుంది. ఇలా 3 కప్పులు వేసేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా 3 విజిల్ అయిన తర్వాత కొద్దిగా చల్లారాక మూత తీసేసి దీన్ని చూసుకోవాలి. మెత్తగా ఉడికిపోయింది. ఇది కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నది పిండిని తీసేసుకుని ఒక గిన్నెలో యాడ్ చేసుకోవాలి. ఈ పిండికి వరిపిండి అన్నది మనం ఏ కప్పుతో తీసుకుంటున్నామో కరెక్ట్గానే అదే కప్పుతో మనం 3 కప్పులు తీసుకోవాలి. వరిపిండి అన్నది క్వాలిటీ కరెక్ట్గా మనకి జంతికలు కరకరలాడుతూ వస్తుంది. ఇలా 3 కప్పులు యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆము తీసుకుని ఒక్కసారి మెదుపుకుని దీంట్లో వేసుకుని అలాగే రుచికి సరిపడా సాల్టు, 2 స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఈ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పిండిలోనే ఈ వరిపిండి మొత్తం కలుపుకోవాలి. కావాలనుకుంటే మనకు కొంచెం గట్టిగా ఉన్నదనుకున్నప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకోవాలి మొత్తం అంతా పిండి అంతా. ఇలా కలుపుకున్న తర్వాత మనకి వేడి నూనె అన్నది దీంట్లో యాడ్ చేసుకోవాలి. అంటే ఈ వేడి నూనె వేయడం వల్ల మనకి జంతికలు అన్నది గుల్లతనం బాగా వస్తుంది, కరకరలాడుతుంది. అందుకని ఇలా నూనెని యాడ్ చేసుకోవాలి. ఈ నూనె వేసినప్పుడు ఆవిరి తగులుతుంది.
ఇలా ఆయిల్ వేసేసిన తర్వాత చెయ్యి మాత్రం పెట్టకండి, స్పూన్ తోటైనా గరిటెతోటైనా కలుపుకుని ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత లాస్ట్ని మీకు గట్టిగా ఉన్నదనుకుంటే మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇది ఒక అరగంట కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మరిగిన తర్వాత మనకి జంతికలు కుడక తీసుకుని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి పిండి ఉండ తీసుకుని ఈ ఉండ జంతికలు కుడకలో పెట్టుకుని పైన కుడక పెట్టుకుని మనకు ఒక అప్పక తీసుకోవాలండి. అంటే మనం నూనెలో వేసుకోవచ్చు, కొత్త వాళ్ళ కోసం నేను ఇలా చెప్తున్నాను. ఇలా జంతిక వేసుకుని అప్ప మీద స్టీల్దైనా పర్వాలేదు, ఆయిల్లో ఇలా వదులుకోవాలి. మళ్ళీ ఇంకో జంతిక కూడా ఈ అప్పక మీద వేసుకుని మళ్ళీ ఆయిల్లో వదులుకోవాలి. జంతికలన్నీ కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా వేసుకున్న తర్వాత ఇవి తిరగేసుకుని రెండు పక్కన కూడా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి ఒక గిన్నెలోకి. ఇలా తీసేసుకుని అన్ని జంతికలు కూడా అలా వేయించుకున్న తర్వాత ఇవన్నీ అయిపోయినాయండి. లాస్ట్ ఇవి కూడా తీసేసుకుంటాం.
ఇన్ని జంతికలు వచ్చినాయి మనకి కరెక్ట్గానే. చూడండి, ఇగో ఇవి ఎంత కరకరలాడుతున్నాయి చూడండి. ఇవి మన పిల్లలకి స్కూల్ నుంచి రాగానే, స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పిల్లలకి పెడితే చక్కగా తింటారు. ఒక్కొక్కప్పుడికి మనకి ఇన్ని జంతికలు వచ్చినాయి. ఇవి 2-3 రోజులు మనం స్టోర్ చేసుకుని పిల్లలకి పెడితే బాక్స్లో కట్టని చక్కగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికి బాయ్ అండి.